ఏపీలో రాజకీయం ఈసీ వర్సెస్ tdp అన్నట్టుగా మారింది. ఈ క్రమంలో tdp పూర్తి స్థాయిలో అలర్ట్ అయినట్టు కనిపిస్తోంది. ఓవైపు గతంలో ec చేసిన లోపాలను ఎత్తి చూపడంతో పాటు ec ఏ ఏ సందర్భాల్లో ఎలా వ్యవహరించింది అనే విషయాలపై ఆరా తీస్తోంది. ఇదే సమయంలో వైసీపీ పైన గతానికంటే ఎక్కువగా అది వివిధ కోణాల్లో ఫోకస్ పెట్టాలని భావిస్తోంది. అందులో భాగంగా ప్రత్యర్థి పార్టీ అభ్యర్థుల జాతకాలను వెతికి తీసే పని మీద దృష్టి సారించినట్టు సమాచారం.
ఏపీలో పొలిటికల్ వార్ రాజకీయ పార్టీల మధ్య కాకుండా ఈసీ వర్సెస్ అధికార పార్టీ అన్నట్టుగా మారింది. ప్రతిపక్షం చెప్పినట్టుగా ఈసీ వ్యవహరిస్తోందని ఇలా వైసీపీ ఫిర్యాదు చేయడం, అలా ఈసీ చర్యలు తీసుకోవడం చూస్తుంటే ఖచ్చితంగా వైసీపీకి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సహకారం ఉందనేది tdp వాదన. ఆ క్రమంలోనే ఐపీఎస్ అధికారుల బదిలీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు ఎక్కింది. అయితే హైకోర్టు ఈసీ విధుల్లో జోక్యం చేసుకోవడానికి విముఖత వ్యక్తం చేయడంతో ఇంటెలిజెన్స్ డీజీతో పాటు శ్రీకాకుళం, కడప ఎస్పీల విషయంలో ఈసీ నిర్ణయం అమలైంది. ఇదే ఊపులో వైసీపీ మరింత మంది పోలీసు ఉన్నతాధికారులతో పాటు ఏకంగా డీజీపీని కూడా ఎన్నికల విధుల నుంచి తప్పించాలంటూ ఈసీకి ఫిర్యాదు చేసింది. దాంతో డీజీపీని తప్పించినా ఆశ్చర్యపోనక్కర్లేదనే భావన tdp వర్గాల్లో కనిపిస్తోంది. దీంతో ఈ వ్యవహారంపై గట్టిగానే కసరత్తు చేయాలని tdp డిసైడ్ అయింది. ఇదే తరహా వ్యవహారాలు గతంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా జరిగాయా అనే అంశాలపై ఆరా తీస్తోంది. ఈ క్రమంలో కొన్ని విషయాలు వెలుగులోకొస్తున్నట్టు సమాచారం. ముఖ్యంగా తెలంగాణ ఎన్నికల్లో ఈసీ వ్యవహరించిన తీరును tdp ప్రస్తావిస్తోంది. ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సుమారు 20 లక్షలకు పైగా ఓట్లు గల్లంతయ్యాయి. ఈ విషయాన్ని ఎన్నికలు ముగిశాక తీరిగ్గా ఆ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వెల్లడించారు. పొరపాటు జరిగింది, సారీ అంటూ చేతులు దులిపేసుకున్నారు. అలాంటి సీఈఓను ఇప్పటి వరకు ఎందుకు మార్చలేదనేది tdp వాదన. అంటే పక్క రాష్ట్ర ప్రభుత్వం బీజేపీకి అనుకూలంగా ఉంది కాబట్టి చర్యలు లేవని, ఏపీలో ఆ పరిస్థితి లేదు కాబట్టి ప్రతిపక్షం ఇచ్చిన ఫిర్యాదులను స్వీకరించి చర్యలు తీసేసుకుంటున్నారన్నది tdp వాదన. ప్రస్తుతం ఏపీలో ఇంటెలిజెన్స్ చీఫ్ విషయంలో ఈసీ అభ్యంతరాలు వ్యక్తం చేసినట్టుగానే 2017లో జార్ఖండ్ రాష్ట్రంలో ఇదే తరహా వ్యవహారం తెరమీదకొచ్చింది. ఇప్పుడు ఏపీ ఏ విధంగా స్పందించిందో అప్పట్లో జార్ఖండ్ ప్రభుత్వము ఇదే తరహాలో స్పందించిందని అంటున్నారు. అలాగే ఇలాంటి సంఘటనలు ఇంకా ఏమైనా ఉన్నాయా అనే అంశాలపై రీసెర్చ్ చేస్తున్నారు tdp నేతలు. ఇదే సమయంలో ప్రధాన ప్రతిపక్షంపైన ఫుల్ ఫోకస్ పెట్టాలని tdp నిర్ణయించుకున్నట్టు కనిపిస్తోంది. మొన్నటి వరకు ఎన్నికలు, ఎన్నికల ప్రచారం, ప్రత్యర్థి పార్టీలు వేసే ఎత్తులకు పై ఎత్తులు వంటి విషయాల్లో బిజీగా ఉన్న tdp అగ్రనేతలు ఇప్పుడు కొంచెం రూటు మార్చాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఓవైపు ఎన్నికలకు సంబంధించిన రెగ్యులర్ వర్క్ చేస్తూనే మరోవైపు వైసీపీ అభ్యర్థుల గుణగణాలను వెలికితీసే పనిలో బిజీగా పడినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా వైసీపీ అభ్యర్థులు ఇచ్చిన నామినేషన్ పత్రాలనే ఆధారంగా చేసుకుని ఆయా అభ్యర్థులపై ఉన్న కేసులెన్ని, ఆ కేసుల వెనుకున్న నిజాలేంటి అనే విషయాలపై కూపీ లాగుతున్నారు. ఆ క్రమంలో ఎంపీ అభ్యర్థుల విషయంలో కొన్ని కీలక అంశాలు బయటకు వచ్చాయని అంటున్నాయి tdp వర్గాలు. మొత్తం 25 లోక్సభ అభ్యర్థులుంటే వారిలో సగానికి పైగా అభ్యర్థులపై కేసులున్నట్లు చెబుతున్నారు. వాటిల్లో మెజార్టీ అభ్యర్థులపై హత్యాయత్నం కేసులు మొదలుకొని వరకట్న వేధింపుల కేసుల వరకు ఉన్నాయంటూ లెక్కేసి మరీ చెబుతున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన ఓ ఎంపీ అభ్యర్థిపై సుమారు 10కి పైగా కేసులుంటే వాటిలో 3 హత్యాయత్నం కేసులున్నాయని అంటున్నాయి tdp వర్గాలు. అలాగే పక్క రాష్ట్రంలో సదరు క్యాండిడేట్పై మైనింగ్ మాఫియా కేసులు, ఫోర్జరీ వంటి కేసులు కూడా ఉన్నాయని అంటున్నారు. ఇక ఇదే ప్రాంతానికి చెందిన మరో లోక్సభ అభ్యర్థిపై మహిళలను వేధించిన కేసు, దొంగతనం వంటి కేసులు కూడా ఉన్నాయట. ఈ ప్రాంతం నుంచి లోక్సభ అభ్యర్థిగా బరిలోకి దిగిన ఓ అభ్యర్థికి వైఎస్ ఫ్యామిలీతో రాజకీయ సంబంధాలే కాకుండా ఆర్థిక సంబంధాలు ఉన్న వ్యక్తుల అండదండలు ఉన్నాయట. ఓ అభ్యర్థిపైనైతే ఏకంగా వరకట్నం కేసు కూడా ఉందంటున్నారు. అలాగే బిగ్ షాట్స్ ఉండే ఓ 2 జిల్లాల్లోని ఒకరిద్దరి అభ్యర్థులపైన కేసులున్నాయని, అవి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉంటాయంటున్నారు. ఇక రాయలసీమకు చెందిన ఓ అభ్యర్థిపైన ఉన్న కేసుల విషయానికొస్తే తన గొడౌన్లలో రైతులు నిల్వ ఉంచుకున్న శనగలను కాజేశారనే కేసు పెండింగ్లో ఉందట. ఈ తరహాలో ఒక్కో కేసును స్టడీ చేసి వాటి వెనుకున్న వాస్తవాలను కూపీలాగే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇదే తరహా కసరత్తు అసెంబ్లీ అభ్యర్థుల మీద జరుగుతున్నట్టు చెబుతున్నారు. పూర్తిస్థాయి కసరత్తు ముగిశాక ఈ విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు స్కెచ్ సిద్ధం చేసుకుంటోంది tdp అధినాయకత్వం.